మాకు చెప్పాలి కదా.
చేస్తున్నప్పుడు మీరు వచ్చి అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదు.
తణుకులో రాజారెడ్డి రాజ్యం నడుస్తుంది.
కమిషనర్ గారేమో మేము ఫోన్ చేస్తే ఎత్తారండి, మీకేమో ఫోన్ చేసి పంపుతారు.
తణుకులో రాజారెడ్డి రాజ్యం నడుస్తుంది. తణుకులో ఎప్పుడు లేని కల్చర్ తీసుకొస్తున్నారు ఇక్కడ. ప్రశాంతత మారుపేరు తణుకు, ప్రశాంతత మారుపేరు తణుకు.
దయచేసి ఇష్యూ చేయొద్దు, అన్నీ తీసేస్తున్నారు.
సార్ రాత్రి కట్టారు సార్, రాత్రి కట్టారు. ఒక 2 రోజులు అది 2 నెలలు అయింది సార్, అది 2 నెలలు అయింది సార్. రాత్రి కట్టారు కాబట్టి ఇవాళ మీకు పీకటం మొదలెట్టారు. ఇవాళ పర్మిషన్ మీకు వచ్చింది. రాత్రి కట్టారు కాబట్టి పీకటం మొదలెట్టారు.
అదంతా తెలిసిందే సీన్, వీళ్ళకే తెలుసు.
ఈ సార్ పెట్టలు కట్టలేదు అనుకోండి, పీకడం మొదలు. మేము నోటలు ఇస్తామండి, మాకు అన్ని పార్టీలు ఒకటండి మాకు. కానీ మేము ఏంటంటే పబ్లిసిటీ
తణుకులో రాజారెడ్డి
రాత్రి సార్ కట్టారు కాబట్టి ఇవాళ పీకటం మొదలెట్టారు.
సెంట్రల్ లీడింగ్ బోర్డు పెట్టారు. ప్రశాంతత మారుపేరు ప్రశాంతత మారుపేరు తణుకు.
పక్కనే పక్కన కట్టారు, శర్మిష్ట కట్టారు.
తణుకులో సెంట్రల్ లైటింగ్ మీద ఫ్లెక్స్ పెట్టారు. అది అది పీకిన తర్వాత రమ్మని ఎప్పుడు లేని కల్చర్ తీసుకొస్తున్నారు.
ఇది కాదండి, ఇందిరాగాంధీ బొమ్మ కూడా కట్టారు, రాత్రి కట్టారు. ఇది కాదండి, రాత్రి ఉమ్మడి కాల్చీ కాడ, శర్మిష్ట కాడ, వైజంగ్ కాడ కట్టారు సార్.
ఎప్పుడు లేని కల్చర్ తీసుకొస్తున్నారు
సార్ కాదండి, సార్ అమ్మోళ్ళు. సార్ కాదండి, సార్ కట్టలేదండి, సార్ అభిమానులు కట్టారు.
పీక్కోండి, పీకపోండి, మాకు సంబంధం. మేము ఇప్పుడు
కానీ అభిమానులు సార్ సంబంధం లేదండి.
అరే సార్
అదే ఈ బ్యాటరీల నిమిత్తం సార్కైతే సంబంధం లేదండి. అభిమానులు సొంతంగా ఆయన అభిమానులు డబ్బులు తగలేదు. ఎప్పుడు ఏ వ్యక్తికైనా అభిమానులు ఉంటారండి. అధికార పార్టీకి లేకపోవచ్చు అండి, ప్రతిపక్షంలో వ్యక్తికైనా అభిమానులు డబ్బులు తగలేసి రాత్రి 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 టైం కట్టలేదండి బ్యానర్లు.
ఎట్లేదు
ఈ ఎలా మీరు పీకేస్తారంటే అభిమానులు ఎంత బాధపడతారండి? వాస్తవం మాట్లాడుకోవాలి మనం.
ఏమండి, ఎప్పుడు సంక్రాంతి అండి? ఎప్పుడైందండి ఆ సెంటర్ పెట్టడానికి?
అది 2 నెలలు అయిందండి బ్యానర్ కట్టి.
ఎప్పుడు సంక్రాంతి ఎప్పుడైందండి?
ఇవాళ మీరు ఒక వారం మొత్తం పీకండి, ఒక వారం ఉంచండి, మొత్తం
ఇప్పుడు దాకా అలా ఉంచారా?
బాబు నాతో మాట్లాడు మరి ఎక్కువ నువ్వు.
పీకండి, హ్యాపీ ఫీలింగ్.
అలాగే సార్, అడుగుతానండి. ఎప్పుడు సంక్రాంతి ఎప్పుడు చెప్పండి సార్.
నీకేదన్నా ఉంటే మున్సిపల్ కమిషనర్ వాళ్ళతో మాట్లాడుకెళ్ళి. నువ్వు నా మీద అరిచావు,
సార్ మిమ్మల్ని ఏం కాదండి, మిమ్మల్ని ఏమంటలేదు కానీ మిమ్మల్ని
అది పని ఇక్కడ గొడవ అయింది, ఇక్కడ కంట్రోల్ చేయడం, గొడవ జరగకుండా చూడడం నా పని, దానికోసం వచ్చాను నేను.
సార్ మీరు అంటే ఏం కాదండి సారు.
నువ్వేదన్నా ఫ్లెక్సీల గురించి మాట్లాడితే మున్సిపల్ వాళ్ళతో మాట్లాడు. నువ్వు అరిచావంటే ఊరుకో.
అలాగే సార్, మాకు బాధ అలా ఉందా? మా
నేను తమాషా
ఏయ్
బాధ అలా ఉంది సార్.
అనుకుంటా.
సత్యబాబు, సత్యబాబు
మాకు ఏం చెప్పండి సార్ మాకు?
రోడ్డు మీద అరుస్తావేంటి? రోడ్డు మీద
సత్యబాబు
ఇబ్బంది కలిగిస్తున్నారు.
సార్ ఏం కాదండి, ఇప్పుడు సారు బ్యానర్లు కట్టిస్తాం కానీ సార్లు చేస్తాం కానీ అభిమానులు కట్టించారు.
అనుకుంటా ఇక్కడ ఏమన్నా మీతో కేకలేపించుకోవడానికి వచ్చావేంటి ఇక్కడ రోడ్డు మీదకి?
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ అండి. మా ఫ్లెక్సీలో అంబేద్కర్ ఉన్నారు, బాబు జగజీవన్, దేశ నాయకులు ఉన్నారు సార్. మరి మా దళిత జాతికి కూడా అలా చేస్తే
బాబు మీరు ఏదన్నా చెప్పేదినే, మీరు ఏదన్నా మాట్లాడుకోవాలనుకుంటే మున్సిపల్ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడుకోండి. మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు,
రమ్మనండి కమిషనర్ గారిని, ఆయనతోటే మాట్లాడుకోండి.
వాళ్ళని పగలు తీయమనండి సార్, అర్ధరాత్రి ఎందుకు ఈ వ్యవహారం?
వాళ్ళంతా కూడా తీసారు సార్. కట్టేదే అర్ధరాత్రి కడుతున్నారు సార్.
పగలు తీయమనండి సార్.
మీ వాళ్ళు ఎప్పుడన్నా పగలు కట్టారని చెప్పండి.
మరి అటువంటిప్పుడు పగలు తీయమనండి.
కట్టేదే అర్ధరాత్రి కడుతున్నారు.
అర్ధరాత్రి.
కడతాం మరి ఏ ట్రాఫిక్ అడ్డు రాకూడదు కదా.
అర్ధరాత్రి కడుతున్నారు వాళ్ళు తీసేది ఇప్పుడు కూడా ట్రాఫిక్ అడ్డు రాకూడదని ఈ సెంటర్ కాబట్టి మిగతా అన్ని డే టైం తీస్తారు.
అందుకే రేపు ఎప్పటిదాకా ట్రాఫిక్ అడ్డు కాదు.
ఇప్పుడు సెంటర్ కాబట్టి అడ్డు రాకూడదు, ట్రాఫిక్ కాబట్టి నైట్ తీస్తున్నారు సార్.
కడతాకైతే కడతాకి కట్టడానికి ట్రాఫిక్ అడ్డు, ఇప్పడానికి ట్రాఫిక్ అడ్డు అవ్వలేదండి.
ఇప్పుడు
పగలు కూడా తీసుకోవచ్చు.
ఎందుకుండదు సార్, ఇప్పడానికి కూడా అంతే సార్.
ఎందుకు బ్యానర్ ఇప్పడానికి?
ఇప్పేటప్పుడే ఏదన్నా ఎవడన్నా నెత్తి మీద పడిద్ది సార్. అది ఇప్పేటప్పుడు కూడా అయితే
ఎందుకు ఎన్ని ఇప్పారు కదా, స్కఫోల్డింగ్ తీయరు కదా, స్కఫోల్డింగ్ తీయరు.
ప్రశాంతతకు మారు పేరు తణుకు.
పుట్టినరోజు పగలిప్పారు సార్.
ప్రశాంతకు మారు పేరు తణుకు.
మరి
ప్రశాంతకు మారు పేరు తణుకు.
సార్ మేము అదే అంటున్నాం,
మేము
ప్రశాంతకు మారు పేరు తణుకు.
కావాలని చేయట్లేదు, ఇచ్చేయట్లేదు. అందరూ అన్ని బ్యానర్లు తీస్తున్నారు, ఆల్రెడీ ఉన్నాయి.
తణుకులో రాజారెడ్డి రాజ్యం నడుస్తుంది.
ఇష్యూ ఎందుకు సార్ దీనికి?
తణుకులో రాజారెడ్డి రాజ్యం నడుస్తుంది.
మాకు నోటీస్ ఇవ్వండి సార్, నోటీస్ ఇవ్వండి సార్, మేమే తీసేస్తాం.
అనవసరంగా ఇష్యూ ఎందుకు సార్ దానికి?
మాది మా ఫ్లెక్సీలు మేమే తీసేస్తాం.
ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు నోటీస్ ఇచ్చేస్తారు సార్, నోటీస్ తీస్తారు, మొత్తం అన్ని కలిపి ఒకసారి తీస్తున్నప్పుడు దాన్ని ఏదైనా ఉంటే రేపు పొద్దున మాట్లాడండి సార్.
అసలు రూల్ పొజిషన్ ఏమైనా ఉందా దానికి? రూల్ పొజిషన్ ఉందా? మంత్రి రూల్ అయినా ఇక్కడ మీరు చెప్పండి.
రాజారెడ్డి రాజ్యం,
మంత్రి రూలా రూల్ పొజిషన్ ఉందా?
మున్సిపల్ అధికారులు వాళ్ళ పని మాత్రం ఆపొద్దు
రాజారెడ్డి రాజ్యం.
దానికి ఏమైనా రూల్ పొజిషన్ ఉంటే చెప్పండి నాకు.
మీరు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ పని ఆఫ్ చేయొద్దు సార్.
మీరు మున్సిపాలిటీ వాళ్ళ గురించి మాట్లాడేస్తుంటే ఇంకేం చెప్తాం?
మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, దాని గురించి ఎక్కువ ఇష్యూ చేయొద్దు.
మున్సిపాలిటీ లా అండ్ ఆర్డర్ మేమే అంటలే, మేమే ఆపట్లా, మేమేమైనా అడ్డుకున్నామా?
మాకు
వాళ్ళు మేము అడ్డుకున్నామా?
అడ్డుకుంటున్నారు కదా సార్, ఇప్పుడు మీ వాళ్ళే అడ్డుకుంటున్నారు, అనవసరంగా ఎందుకు
మేము అడ్డుకున్నామా?
రాత్రి
అడ్డుకోవడం మరి?
మేము వెళ్తున్నాం.
కట్టలేదు సార్, రాత్రి కట్టలేదు. ఇవాళ పీకించేస్తే ఎంత దారుణం అండి.
ఎవరు అడ్డుకోరు?
రాత్రి ఒక ఫ్లెక్స్ కట్టలేదు.
ప్రశాంతతకు మారు పేరు తణుకు. ప్రశాంతతకు మారు పేరు తణుకు.
10-15 రోజులు చూస్తున్నాను, రోజు చేస్తున్నాను కదా సార్.
మీరు ఒక ఇప్పుడు రూల్ ఉందండి, 10 మెట్లు పర్మిషన్ పర్మిషన్ కడతారు.
ఎప్పుడు లేని కల్చర్ తీసుకొస్తున్నారు తణుక్కి. ఎప్పుడు లేని కల్చర్ తీసుకొస్తున్నారు తణుక్కి.
రాత్రి కట్టలేదండి.
ప్రశాంతత మారు పేరు తణుకు.
కోఆపరేట్ చేయండి సార్,
ఓ 2 రోజులు ఉందండి, ఒక 2 రోజులు ఉందండి,
ఈ విషయంలో చేయండి సార్. నేను అంత మొండిగా ఎప్పుడు ఉండను సార్, నేను అంత మొండిగా ఎప్పుడు ఉండను, నేను ఎదవను కాదు, నేను ఈ విషయంలో చేయలేను, కోఆపరేట్ చేయను
ప్రశాంతతకు మారు పేరు తణుకు. ప్రశాంతతకు మారు పేరు తణుకు. ఎప్పుడు లేని కల్చర్ తీసుకొస్తున్నారు తణుకులో. రాజారెడ్డి రాజ్యం అమలవుతుంది తణుకులో.
ఎందుకంటే అనవసరం ఇష్యూస్ అవ్వకూడదని చెప్పి
సార్. ఇష్యూ అవ్వకూడదు
ప్రశాంతత మారు పేరు తణుకు.
హలో
అవును సార్, ఎప్పుడు లేని కల్చర్ తీసుకొచ్చారు సార్ ఇది.
హలో
ఇష్యూ అవ్వకూడదు సార్, ఇష్యూ అవ్వకూడదు. అందుకే ఈ రోజు ఆపమానండి, రేపు
మీకు ఇలాంటి ఇష్యూ చేయాలనుకుంటున్నారు
హలో
చేయమనండి, రేపు
ఒక 2 రోజుల్లో తీసేస్తాం.
మీరు ఇష్యూ
తీసేయమనండి.
హలో
చేయాలనుకుంటున్నారా చెప్పండి సార్.
మేము ఎప్పుడైనా ఇష్యూ చేయాలి అలా కాదు సార్,
మీరు ఇష్యూ చేయాలనుకుంటే చెప్పండి.
సాయితేజ ఇంకో వస్తున్నాడు ఇక్కడ
అది కాదు సార్,
సార్ మేము
నరేంద్ర సెంటర్లో.
మేము పోలీస్ యాజ్ పోలీస్గా మేము క్లియర్గా ఉంటాం.
మామూలుగా ఇక్కడ చూస్తున్నాం ఆర్మీ
ఏంటి ఏముండదు, ఇష్యూ ఏముండదు. ఆయన కూడా మంచి ఆయన వింటారు, అన్నీ చెప్పుకుందాం.
నేను శేషుని.
ఏముంది, మీరు ఇష్యూ చేస్తారనుకుంటే మా ప్రిపేర్నెస్ మేము ఉంటాం.
అవునవును, ఒక్క 5 నిమిషాలు వచ్చేస్తున్నాం.
మీ గురించి మాకు తెలుసు కాబట్టి మీరు ఇష్యూ చేయరని చెప్పి నేను ఒక హామీ ఇచ్చాను.
కాబట్టి ఇలా
లా అండ్ ఆర్డర్గా తెలుగుదేశం పెట్టింది పేరు సార్.
మేమేమన్నా నిమిషం ఉంటాయా మీకు? మరి పేరైతే ఇదా?
అలాగే సార్, నిన్న కట్టారండి, నిన్న కట్టారు, నిన్న అబ్బాయిలు కట్టారు.
అర్ధరాత్రి ఫ్లెక్సీలు తీస్తుంటే గొడవ ఏంటి? అర్ధరాత్రి ఫ్లెక్సీలు తీస్తుంటే గొడవ ఏంటి?
కనీసం ఒక 2 రోజుల వరకు తీసేయండి అంటే మేమే తీసేస్తాం, ఇబ్బంది ఏం కాదు.
అర్ధరాత్రి ఫ్లెక్సీలు తీస్తుంటే గొడవ ఏంటంటే ఫ్లెక్సీలు
సార్కి ఇప్పుడు
మేము బట్టి మేము ఉంటున్నాం
మున్సిపాలిటీ వాళ్ళు
తీయడం కాదు,
సార్, మేము మంత్రిని బట్టి మేము ఉంటున్నాం, మేము మంత్రిని బట్టి మేము ఉంటున్నాం సార్,
చేస్తున్నారండి.
లా అండ్ ఆర్డర్ పెట్టింది పేరు తెలుగుదేశం.
మేము మంత్రిని బట్టి మేము ఉంటున్నాం. మేము మంత్రి పద్ధతిగా ఉంటే మేము అంతకన్నా పద్ధతిగా ఉంటాం. ఇది వరకు కూడా రోజులు కాదు సార్.
అయ్యి మీరు సార్, ఇప్పుడు నేను పొలిటికల్ మాట్లాడతలే, ఏమి నేనేమి పొలిటికల్ మాట్లాడతలా, నేనేం మాట్లాడుతున్నాను, వాళ్ళు మొత్తం ఇక్కడ ఉన్న నరేంద్ర సెంటర్లో ఫ్లెక్సీ పొలిటికల్ ప్రెజర్ నాకుంటే ఆయన ఫ్లెక్సీ ఆపేస్తారు కదా సార్.
ఆయన మేము పొలిటికల్, మీరు పొలిటికల్ మాట్లాడట్లా, మీరు పొలిటికల్ మాట్లాడట్లా, కానీ మీకు ఉన్నది పొలిటికల్ ప్రెషరు, మీకున్నది పొలిటికల్ ప్రెషరు సార్, మీకున్నది పొలిటికల్ ప్రెషరు, మీకున్నది
వాళ్ళు మాకేం ప్రెజర్ లేదు.
2 నెలలు సార్,
పొలిటికల్ ప్రెషరు.
మాకెప్పుడు ఇక్కడ ఉంది.
2 నెలలు ఉందండి ఫ్లెక్స్ సార్, 2 నెలలు ఉందండి.
ఇక్కడ ఇష్యూ వచ్చాం. అది
ఆ కట్అవుట్ 2 నెలలు ఉంది సార్. జనవరి 1 కట్టారు సార్ అది.
మంచిగా చేసుకుంటే అయిపోతుంది సార్.
ఎవరండి ఇవాళ తీశారు మీరు? మా ఫ్లెక్స్లు తీయడం కోసం మీరు తీశారు
ప్రశాంతతకు మారు పేరు తణుకు సార్.
సార్. ఇవాళ సార్, సార్ తీసేస్తారు, మొత్తం తీసేస్తారు ఒక్కరోజు కనీసం. సార్ మీరు చేపించిన కాకుండా ఆయన తీసేస్తారు సార్.
సిద్ధమన్నారు,
మీరు అన్ని పీకేసి మీరు మిగతా పీకేయండి, మిగతా పీకేసి సార్ చెప్పండి.
ఏం చేస్తున్నారా? వీడియో బొమ్మ కనపడ.
అన్ని ఫ్లెక్సీలకు తీస్తున్నారు ఇప్పుడు.
వీడియో తీస్తున్నారు మీడియా వాళ్ళు.
మనకి ఇబ్బంది లేదు.